Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన క్రీస్తు ప్రభు ఘనమైన నామంలో వందనాలు. ఈ ఉదయకాల వాక్యం చూసుకుందాం. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదహైదవ వచనం. యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడిగాను. ప్రేమించడం, ఒక వ్యక్తిని మనం ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి తప్పకుండా ఎక్స్ప్రెషన్ కావాలి, ప్రేమకు వ్యక్తీకరణ కావాలి. పిల్లలు తల్లిదండ్రులను ప్రేమించినప్పుడు వారి ప్రేమను వ్యక్తీకరించడానికి వారి మ్యారేజ్ డేకో లేదా బర్త్డేకో ఒక బహుమతిని, కానుకను ఇస్తూ ఉంటారు. ఒక గిఫ్ట్ను వాళ్ళు ఇచ్చి తమ ప్రేమను వ్యక్తీకరిస్తుంటారు. అట్లనే దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అనడానికి ఒక రుజువు కావాలి. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, నేను దేవుని చాలా ప్రేమిస్తాను, దేవుడు అంటే నాకు చాలా ఇష్టం, దేవుడు లేకపోతే నేను లేను అని చాలా మాటలు మాట్లాడుతూ ఉంటాం. అయితే నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అనడానికి రుజువేముంది? దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అనడానికి ఫస్ట్ ప్రయారిటీ అంటే మొదటి ప్రాధాన్యతను మనము దేవునికి ఏదైతే ఇస్తున్నామో దాన్ని బట్టి మనం దేవుని ఎంత ప్రేమిస్తున్నామో అనే దానిపై ఆధారపడి ఉంది. దేవుని నువ్వు ఎంత ప్రేమిస్తున్నావు? స్త్రీలు కొంతమంది పెందలకడ లేచిన వెంటనే మరి పొరక పట్టుకొని కసు కొడుతుంటారు. లేదా పురుషులు పెందలకడ లేచిన వెంటనే వారి మొదటి ప్రాధాన్యత సాక్షి పేపరు, ఈనాడు పేపరు చదువుతుంటారు. కొంతమంది సినిమా యాక్టర్లను చాలా ప్రేమిస్తారు, విపరీతంగా అభిమానిస్తారు. తమ సినిమా యాక్టర్, అభిమాన సినిమా యాక్టరు సినిమా విడుదలైన వెంటనే పెందలకడనే లేచి ఫస్ట్ టికెట్ కొనుక్కోవడానికని క్యూలో నిలబడతా ఉంటారు. పెందలకడ లేచి సినిమా యాక్టర్ మీద తమకున్న అభిమానాన్ని, తమకున్న ప్రేమను వ్యక్తీకరించడానికి, చూపించుకోవడానికి, రుజువుపరచుకోవడానికి వేకుని లేచి వెళ్ళిపోతూ ఉంటారు సినిమా థియేటర్ల దగ్గరికి. కొంతమంది బార్ షాపులకు వెళ్ళిపోతుంటారు. అయితే మనము, నీవు స్వరక్తమిచ్చి కొన్న క్రీస్తు ప్రభును ప్రేమిస్తున్నాను అని చెప్పుకుంటున్న నీవు పెందల కడనే లేచి దేనికి ప్రాధాన్యతనిస్తున్నావు? దేవుణ్ణి ప్రేమిస్తున్నాము, నేను దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తున్నాను అనేదానికి మనము చూపే మొదటి ప్రయారిటీ ఏంటి? పరిశుద్ధ గ్రంథంలో అబ్రహాము దేవుని ప్రేమించినాడు. అబ్రహాము దేవునికి స్నేహితుడిగా ఉన్నాడు. ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయం మూడవ వచనం మనం గమనించినట్లయితే అబ్రహాము దేవుణ్ణి ప్రేమించినాడు. ఆ అబ్రహాము తెల్లవారుజామున లేచి తన గాడిదకు కళ్ళకు గంతలు గట్టి తన ప్రియ కుమారుడైన ఇస్సాకును తీసుకుని మోరియా పర్వతం పైకి దేవుడు చెప్పిన చోటికి వెళ్ళాడు. దీన్ని మనం చూచినట్లయితే అబ్రహాము దేవుని ప్రేమించి పెందలకడ లేచి దేవుడు చెప్పిన చోటికి వెళ్ళాడు. దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళినాడు. దేవుని చిత్తాన్ని చేయడానికి అబ్రహాము తన ప్రాధాన్యతను చూపిస్తా ఉన్నాడు. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, దేవుడు ఏమి చెబితే అది చేస్తున్నాడు. నీ కుమారుడు, నీ ఒక్కగానొక కుమారుడైన ఇస్సాకును నాకు బలి అబ్రాహామా అని దేవుడు అబ్రహాముకు చెప్పినాడు. అతని యొక్క ప్రేమను ఎంత అబ్రహాము తనను ప్రేమిస్తున్నాడో దేవుడు చూడడం కొరకు ఒక పరీక్షను అబ్రహాముకు పెట్టినాడు. ఆ పరీక్షను అబ్రహాము నెగ్గినాడు. అట్లనే లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో మనం గమనించి చూసినట్లయితే యేసు క్రీస్తు ప్రభువారి బోధలు వినడానికి ప్రజలు పెందలకడ లేచి దేవాలయమునకు వచ్చిరి అని దేవుని వాక్యం చూస్తున్నాం. ప్రజలు దేవుణ్ణి ప్రేమించినారు కాబట్టి, యేసు ప్రభువారిని విస్తారముగా వాళ్ళు ప్రేమించినారు కాబట్టి ఆయన బోధ వినడానికి, ఆయన ఏమి చెప్తున్నాడు అనే సంగతిని గురించి వినడానికి పెందలకడ లేచి దేవాలయానికి వస్తున్నారు. అక్కడ వాళ్ళు రుజువుపరుస్తున్నారు, మేము నిన్ను ప్రేమిస్తున్నాం యేసు ప్రభువా. అబ్రహాము రుజువుపరుస్తున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను దేవా, నువ్వేమి చెబితే నేను అది చేస్తానయ్యా. యేసుక్రీస్తు మాటలు వినడానికి ప్రజలు పెందలకడనే దేవాలయానికి వచ్చినారు. అక్కడ ఏమి చెప్తున్నాడు యేసు ప్రభువారి బోధ? మీ పాపాన్ని ఒప్పుకోండి, విడిచిపెట్టండి, పాపము వలన మీరు ధర్మశాస్త్రమును గ్రహించలేరు, పాపము చేస్తే, పాపములో జీవిస్తే మీరు పరలోకానికి వెళ్ళలేరు, పాపములోనే జీవిస్తే మీరు కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉండలేరు, పాపంలో జీవిస్తే మీరు సమాజానికి దీవెనకరంగా ఉండలేరు, పాపములో జీవిస్తే మీరు దేవుని ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడిన సంగతులను మీరు గ్రహించలేరు, పాపములో జీవిస్తే మీరు ప్రార్థన చేయలేరు, పాపములో జీవిస్తే దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోలేరు, పాపంలో జీవిస్తే దేవుని చిత్తాన్ని గ్రహించలేరు. ఈ మాటలన్నీ వినడానికి ప్రజలు యేసు ప్రభువారిని ప్రేమిస్తున్నారు కాబట్టి పెందల కడనే లేచి మరి దేవుని సన్నిధికి, దేవాలయానికి వెళ్ళి ఆయన మాటలు వింటా ఉన్నారు. మరి వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అనుకుంటున్న నీవు నీ మొదటి ప్రాధాన్యత దేనికి ఉంది? ఉదయం లేచిన వెంటనే సెల్ ఫోన్ పట్టుకుంటున్నావా? ఉదయం లేచిన వెంటనే పొరక పట్టుకుంటున్నావా? ఉదయం లేచిన వెంటనే పేపర్ పట్టుకుంటున్నావా? ఉదయం లేచిన వెంటనే ఏం చేయాలని నువ్వు నిర్ణయం చేసుకుంటున్నావు? దేని ముందు నీ సమయం గడుపుతున్నావు? సీమోను పేతురు వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? ఆ సీమోను పేతురు అనే ప్రాంతంలో నీ పేరు ఉంచుకో. నీ పేరేదో నాకు తెలియదు, కానీ ఆ ప్రాంతంలో సీమోను పేతురు అనేటువంటి పదం తీసేసి నీ పేరు పెట్టుకుని వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? సినిమా కంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? నీ బ్రాంది కంటే, నీ సెల్ ఫోన్ కంటే, నీ వ్యక్తిగత పనుల కంటే, నీకున్న ఉద్యోగం కంటే, దేని ముందు నువ్వు ఎక్కువగా గడుపుతున్నావో, దేనికి నువ్వు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తున్నావో దానికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని యేసు ప్రభువారు ఈ ఉదయకాలంలో నిన్ను అడిగినట్లయితే నీ జవాబు ఏమై ఉంటుందో ఒకసారి ఆలోచించండి. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, అబ్రహాము దేవునికి స్నేహితుడుగా కాగలడానికి కారణం ఏమిటంటే దేవుని ఎక్కువగా ప్రేమించినాడు, దేవుడు చెప్పిన చోటికి వెళ్తున్నాడు, దేవుడు చెప్పిన పని చేస్తున్నాడు. అట్లనే మనం కూడా హండ్రెడ్ పర్సెంట్ దేవుడు దేవుని వాక్యం ద్వారా ఏమి మనతో మాట్లాడుతున్నాడో దాని ప్రకారంగా చేస్తేనే మనం దేవుని ప్రేమిస్తున్నాము అనడానికి రుజువు, ఆయనను మనం ప్రేమిస్తున్నాము అనడానికి సాక్ష్యం. ఆ విధంగా దేవుణ్ణి అధికముగా ప్రేమించి ఆయన కొరకు సాక్షులుగా జీవించడానికి, మనం కూడా దేవుని చేత మంచి సాక్ష్యం పొందడానికి ప్రభు మనకు కృప చూపునుగాక.
కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, నీకు స్తోత్రములు ప్రభువా. సీమోను పేతురును అడుగుతున్నారు, వీరికంటే నువ్వు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? అవును నాయన, లోకంలో ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతుల కంటే, ఉద్యోగాల కంటే, బ్రాంది కంటే, సినిమా కంటే, పనుల కంటే అన్ని విషయాల్లో మేము పక్కన పెట్టి నీకు మొదటి ప్రాధాన్యతనివ్వాలి. నిన్ను మేము ప్రేమిస్తున్నాము అనే దానికి మేము ఎన్నో సాక్ష్యాలు కలిగి ఉండాలి ప్రభువా. దయచేసి తండ్రి, తల్లిదండ్రులను ప్రేమిస్తున్నారంటే ఒక గిఫ్ట్ని ఇచ్చి వారిపై తమ ప్రేమను ఎక్స్ప్రెస్ చేస్తారు. మిమ్మల్ని మేము ప్రేమిస్తున్నాము అన్నదానికి మేము కూడా వ్యక్తీకరించాలి. మా సమయం మీకు ఇవ్వాలి. మీ బోధ ప్రకారం మేము నడవాలి తండ్రి. దయచేసి మీరే కృప చూపించండి. అబ్రహాం అలాగ నడిచాడు. ఎంతోమంది ప్రజలు మీ బోధ వినడానికి అలాగ నడిచారు నాయన. నడిచి మీ చిత్తానుసారంగా జీవించి మిమ్మల్ని ప్రేమిస్తున్నాము అనే విధంగా వారు నడుచుకున్నారు. నా ప్రియమైన తండ్రి, ఆ విధంగా మేము మిమ్మల్ని అధికంగా ప్రేమించి లోకానికి, సమాజానికి, దేశానికి, మా కుటుంబాలకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండుటకు సహాయం చేయమని యేసు సర్వశక్తిగల నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులు విని మేలు పొందే విధంగా షేర్ చేయండి. దేవుని దీవెనలు పొందండి. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షకుడైన క్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించిన వారు ఎవరైనా ఉన్నట్లయితే ఆయన కలువరి శిలువలో చేసినటువంటి యాగాన్ని జ్ఞాపకం చేసుకోండి. యేసు రక్తముతో కడుగబడితే తప్ప పరలోక రాజ్యంలోనికి స్థానం లేదు. నీ ఆత్మ రక్షించబడడానికి ప్రభువు చేసినటువంటి ఆ గొప్ప బలియాగమును గుర్తుంచుకుని ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణ స్వీకరించి దేవుని రాజ్యంలో వారసునిగా నువ్వు చేరాలనేదే దేవుని యొక్క వాంఛ. దయచేసి దేవుని వాక్యాన్ని వినండి, రక్షించబడండి. ప్రభు మీకు కృప చూపునుగాక. God bless you.